పెద్దపల్లి లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాకా మనవడు గడ్డం వంశీకృష్ణను ఎంపిక చేయడంతో పార్లమెంటు పరిధిలో ప్రచారం ఊపందుకుంది. తాను రాజకీయాలకు కొత్త కావచ్చేమో కానీ ప్రజాసేవకు కొత్త కాదని వంశీకృష్ణ చెబుతున్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో వారసత్వం పుణికిపుచ్చుకున్నట్లు స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో నియంతృత్వ పాలనను అంతం చేసి ప్రజాపాలనను సాధించుకుంటామని, జాతీయ స్థాయిలోనూ అదే తరహా పాలన కోసం పోరాడతామంటున్న పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణతో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి.
పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మనతో ఉన్నారు. ఆయన ఈ ఎన్నికల్లో గెలుపొందితే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వంశీకృష్ణ గారు, మీరు రాజకీయాలకు కొత్త కదా, అంటే మీకేమన్నా ఆలోచనలు ఉన్నాయా ఈ ప్రాంతం మీద?
ఖచ్చితంగా అండి, రాజకీయానికి కొత్త కానీ ప్రజాసేవలో కొత్త కాదు. గత పది సంవత్సరాలు అనేక చారిటబుల్ వర్క్స్ తీసుకోవడం జరిగింది. కాకా నీడలో పెరిగిన మనిషిని నేను. ప్రజలకు సేవ చేద్దామని చెప్పి చిన్నప్పటి నుంచి మాకు నేర్పిస్తూ వచ్చారు. నేను గత పదిహేను సంవత్సరాలు బిజినెస్ పరంగా ఉన్నా, నా సొంతంగా నేను ఒక కంపెనీ పెట్టుకొని దాని ద్వారా కూడా ఐదు వందల మందికి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. నాకు ఆ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుందో తెలిసింది. విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ పెద్దపల్లి ప్రాంతంలో అనేక మందికి తెలిసిన విషయమే. ఆల్మోస్ట్ ఒక యాభై వేల బోర్వెల్ ఈ ప్రాంతానికి డొనేట్ చేయడం జరిగింది. స్కూల్ బెంచులు కానివ్వండి, స్కూల్ టీచర్ల ఫీజు కానివ్వండి, కరోనా టైంలో సర్వీస్ చేయడం కానివ్వండి, ఇవన్నీ సర్వీస్ పనులు గత పది సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము కాకా గారి టైం నుంచి వివేక్ గారు చేసిన కృషిని అన్ని గుర్తించి ఈసారి నాకు ఒక అవకాశం ఇస్తుంది. ఇక ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగాలని చెప్పి చూస్తున్నాము.
మీ లోకసభ పరిధిలో మొత్తం అంటే ఇటు పెద్దపల్లి జిల్లాలో నాలుగు కాన్స్టిట్యున్సీలు మరియు మంచిర్యాల జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. టికెట్ వచ్చేంత వరకు కొంత అసంతృప్తి అయితే కనబడదు. ఇప్పుడు ఎలా ఉంది?
ఖచ్చితంగా అండి, నాకు మంచి అడ్వాంటేజ్ ఏంటంటే అందరు ఏడుగురిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్ నుంచి కాకాతోటి నేను ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది. అప్పటి నుంచి నేను ప్రజలతోటి కలవడం జరుగుతుంది. ప్రత్యేకంగా మంత్రివర్యులు ఫస్ట్ టైం నేను టూ థౌజండ్ ఫోర్లో కలవడం జరిగింది. చాలా ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ శ్రీధర్ బాబు గారు, ప్రేమ్ సాగర్రావు కానివ్వండి, లేదా రాజ్ ఠాకూర్ గారు కానివ్వండి. రాజ్ ఠాకూర్ గారితో నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఆయనని చూస్తున్నాను, ఒక ఎల్డర్ బ్రదర్ లాగా. అదేవిధంగా లక్ష్మణ్ బాయ్ కూడా నేను ఆయనకి క్యాంపెయినింగ్ కూడా చేసినాను. టూ థౌజండ్ నైన్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పెద్ద ఎత్తున అప్పుడు క్యాంపెయినింగ్ కూడా చేయడం జరిగింది. విజయ రమణారావు గారు కూడా, వీళ్ళందరినీ చాలా ఏమంటాము ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను కలుస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు పొలిటికల్ రంగంలో నేను చాలా చిన్నవాడిని. వాళ్ళ ఆశీర్వాదాలతో నాకు ఈ అవకాశం వచ్చింది. ప్రజల కోసం సేవ చేయడానికి ఈసారి అవకాశం వస్తుంది. ఖచ్చితంగా మంచి పనులు చేసి పెద్దపల్లి ప్రాంతానికి అభివృద్ధి చెందేలా చేస్తాము. మీకు ఒక చిన్న విషయం కూడా చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ వచ్చిందే ఈ నిరుద్యోగ సమస్య గురించి తెలంగాణ పోరాడి మరి తెచ్చుకున్నాము. పది సంవత్సరాల తర్వాత చూస్తే ఇప్పుడు బీకామ్లు ఎంబీఏలు చదువుకొని చాలామంది నిరుద్యోగుల్లాగా ఉన్నారు. ఆటో డ్రైవర్ అయిన పరిస్థితి ఉన్నది, ఆటోలు నడుపుకునే పరిస్థితి ఉన్నది. దీన్ని ఫస్ట్ అటాక్ చేసి యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి వాళ్ళని అప్గ్రేడ్ చేసి వాళ్ళకు తగ్గట్టు ఉపాధి కలిగించే అవకాశం ఉన్నది. చాలా పనిచేసేది ఉన్నది. బేసిక్ నెసెసిటీస్ ఆఫ్ లైఫ్ కూడా మీరు చూసుకుంటే ముప్పై సంవత్సరాల క్రితం రోటీ కపడా మకాన్ అని చెప్పేది. కానీ దురదృష్టం ఏంటంటే చాలా ప్రాంతాల్లో పెద్దపల్లిలో ఇప్పుడు కూడా పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన అయినాక రోటీ కపడా మకాన్ ఒక రోడ్డు లేదు, తాగనికి నీళ్లు లేవు. కేసీఆర్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వము ఏదో పెద్ద ఎత్తున కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి లక్ష కోట్లు మింగేసినారు. మీ ద్వారా ప్రజలందరికీ ఒకటి గుర్తు చేయాలి గుర్తు చేయదలుచుకున్నాను. ఏంటంటే ప్రాణహిత చేవెళ్ల కాకా గారి డ్రీమ్ ఉండింది. అది ప్రాణహిత చేవెళ్ల మొదలుపెట్టి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టి కేవలము ఒక ఎనిమిది వేలు టు పదివేల కోట్ల రూపాయలతోటి అది కన్స్ట్రక్షన్ చేస్తే ప్రజలందరికీ ఇవాళ నీళ్ళు ఉండే పరిస్థితి ఉండింది. కానీ ఒక దోపిడీ మైండ్ సెట్ తోటి టీఆర్ఎస్ ప్రభుత్వము దాన్ని మిషన్ కా కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి లక్ష కోట్ల ప్రాజెక్ట్ చేసి అనేక ప్రాంతాలలో భూములు కోల్పోయినారు. కానీ ఇవాళ ఒక నల్ల ఓపెన్ చేస్తే దాంట్లో నీళ్ళు లేని పరిస్థితి. దీ అన్నిటినీ అడ్రస్ చేసి ప్రజల livelihood, basic standard of living uplift చేయాలని చెప్పి నేను పోరాడతాను, ఖచ్చితంగా చేస్తాను.
మీ ఫాదర్ గడ్డం వివేక్ గారు ఎఫ్సిఐ కోసం నిరంతర పోరాటం చేశారు. అలాంటి పోరాటంతో ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చే ఆలోచన ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇక్కడ పెద్దపల్లి ప్రాంతంలో వనరులు ఎక్కువ, అంటే వనరులు natural resources. Natural resources privatize చేయొద్దు, అది మన ప్రజలకు మన గవర్నమెంట్ సంస్థకే నెగిటివ్. అయితే ఇక్కడ పిఎస్యూస్ అంటే పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఇక్కడున్న వనరులు, ఇక్కడ బొగ్గు ఎక్కువ, మన గోదావరి ఖని నుంచి ఆల్మోస్ట్ విజయవాడ వైజాగ్ దాకా మన పదివేల మిలియన్ టన్ మైన్స్ ఉన్నాయి. అంటే మన భారతదేశం మొత్తానికే నడిపించచ్చు ఆ కోల్ మైన్స్ తోటి. కానీ గత పది సంవత్సరాల్లో కోల్ బాయిలు అయితే ఉంటాయో అవి ఒక్కటి కూడా కొత్తది ఓపెన్ చేయని దురదృష్టం మన టీఆర్ఎస్ ప్రభుత్వానికే తెలుస్తుంది. ఈ అన్నిటినీ గమనించి ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ పెంచడానికి పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ తీసుకొచ్చి గవర్నమెంట్ సంస్థల లోకల్ ఎంప్లాయ్మెంట్ పెంచడానికి ఖచ్చితంగా కృషి చేసి ఇక్కడ ఇక్కడ ఈ నక్షనే చేంజ్ చేయాలి. పెద్దపల్లి ప్రాంతము ఒక ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయింది టీఆర్ఎస్ పాలనను. దాన్ని అప్గ్రేడ్ చేసి యువతని ముందు పెట్టి ప్రోత్సహించి వాళ్ళని ఎంకరేజ్ చేసి పనులు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మీకు ఇన్ఛార్జ్గా IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. మీ ఎన్నికల ప్రచారంలోనూ పాల్గొంటున్నారు. మీకేమన్నా అంటే ఎలాంటి అవకాశాలు కల్పించాలి మీరు ఏమైనా అడగబోతున్నారా?
డెఫినెట్లీ అండి, నా బ్యాక్గ్రౌండ్ కూడా గత ఫిఫ్టీన్ ఇయర్స్ ఇండస్ట్రీ నడిపాను, నాకు కార్మిక సమస్యలు తెలుసు, మీ అందరికి తెలిసిన విషయమే. కాకా గారు ఫస్ట్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉండే, సో కార్మికులకు ఆయనకున్న బంధము ఇప్పటిది కాదు, ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాలది. ఇవన్నీ చూసి నేర్చుకొని శ్రీధర్ బాబు గారు ఏదై నాయకత్వంలో ఏదైతే ఈ IT industries ఉన్నాయో ఖచ్చితంగా వారి అడ్వైస్ తీసుకొని ఈ ప్రాంతానికి పిఎస్యూస్, ఇంతకుముందు చెప్పినట్టు పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ఏది తెస్తే లోకల్ న్యాచురల్ రిసోర్సెస్ వనరులు బేస్డ్ కంపెనీలు పెడితే లోకల్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందో, మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకొచ్చి అవంతా లేకుండా లోకల్ ఎంప్లాయ్మెంట్ చేసి made in Telangana for the world అని చెప్పి ఖచ్చితంగా అది పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ తీసుకొని చేస్తాం. గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన జీవితాలు ఎట్లా నాశనమైనాయో అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఇంత పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎలక్షన్స్ నాడు వన్ సైడ్ కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. అదే గుర్తు చేసుకొని గత పది సంవత్సరాలలో వీళ్ళు చేసిన దౌర్జన్యము, వీళ్ళ దోపిడీ చూసి, ఇంకా గత డెబ్బై సంవత్సరాలు కాకా గారు చేసిన ఇక్కడ అభివృద్ధి చూసుకొని వీళ్ళందరూ కాకా గారి దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు వాళ్ళు పెద్ద నాయకులు అయినారు. అదంతా గుర్తించి ఖచ్చితంగా పెద్దపల్లి ప్రాంతంలో రాజకీయ నాయకుడు కాకుండా ఒక సేవకుడిని ఎన్నుకుంటే ప్రజలకు బాగుంటుంది, వాళ్ళకు బాగుంటుంది, మన రాష్ట్రానికి బాగుంటుంది అని చెప్పి గుర్తించి ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారో, ప్రజాపాలనను తెచ్చుకున్నారో, ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎట్లయితే నియంత్రిత పాలన చూసినామో మనము, దేశంలో అక్కడ వాళ్ళు నియంత్రిత పాలన చేసినాం క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఈడీ కేసెస్ కానివ్వండి, ఈ ఎలక్ట్రాల్ బాండ్స్ ఏదైతే లంచం తీసుకుంటున్నారో, డైరెక్ట్ కార్పొరేట్ లంచం అనాలి దాన్ని, ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ బాండ్స్ని, ఇట్లాంటి పనులు కాంగ్రెస్ హయాంలో అసలు జరగలేదు, జరగనివ్వము. ఏమన్నా ఉంటే కాంగ్రెస్ వస్తే అభివృద్ధి చెందుతుందని చెప్పి మళ్ళొకసారి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మీ పరిధిలోని ఏడుగురు ఎమ్మెల్యేల సహకారం ఎలా ఉంది?
చాలా బాగుందండి. మీరు చూస్తున్నారు గత రెండు వారాలుగా మొదటి మీటింగు ప్రేమ్ సాగర్ రావు గారి ఇంట్లో జరిగింది. పెద్ద ఎత్తున ఏడు ఏడుగురు శాసనసభ్యులు, మంత్రివర్యులు కూడా వచ్చి మద్దతు తెలిపారు. నాకు అందరూ వాళ్ళు బిగ్ బ్రదర్స్ అనే చెప్పాలా, వాళ్ళు నాకు ఆదేశాలు ఇస్తున్నారు, అడ్వైజ్ ఇస్తున్నారు. ఇంతకుముందు కూడా లాస్ట్ టూ మీటింగ్స్లో కూడా శ్రీధర్ బాబు గారు చాలా అడ్వైజ్ చేసినారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పి ప్లానింగ్ కూడా జబర్దస్త్ జరు నడుస్తుంది. ఖచ్చితంగా అందరం కలిసి ఐకమత్యంగా మేము గెలుస్తామని చెప్పి నాకు ప్రజల ఆశీర్వాదం ఉందని చెప్పి నమ్ముతున్నాను.
మీ ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి సహకారం ఎలా కనబడుతుంది?
చాలా బాగుందండి. అందరూ కాకా గారు చేసిన పనులు గుర్తు చేసుకుంటున్నారు. ఇంతకుముందు సింగరేణి ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్ నాలుగు వందల డెబ్బై కోట్లు సింగరేణి మూతపడే టైంలో టైమ్లీ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్లు కూడా తీసుకొని వచ్చినారు, అది గుర్తు చేసుకుంటున్నారు. లక్ష పైన ఉద్యోగాలు వాళ్ళు అప్పుడు కాపాడిన టైం గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా రామగుండం ఫర్టిలైజర్ కానివ్వండి, అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉండి వారి వారితో చాలా భేటీలు చేసి ఇక్కడ రామగుండం ఫర్టిలైజర్ కూడా తీసుకొచ్చి చాలా పనులు చేయడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ కాంగ్రెస్ హయాంలో ఎట్లయితే పెన్షన్ స్కీమ్స్ తీసుకొచ్చినారో కాకా టైంలో, కాంగ్రెస్ టైంలో రేషన్ సిస్టమ్స్ కూడా ఎట్లయితే ఫస్ట్ అమలు చేసినారో కాంగ్రెస్ ప్రభుత్వంలో కాకా టైంలో, ఇవన్నీ గుర్తు చేసుకొని పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. ప్రజల గుండెల్లో కాకా చిరస్థాయిగా నిలిచిపోయినారని చెప్పి మళ్ళొకసారి వాళ్ళు నాకు ఆశీర్వాదం ఇస్తున్నారని చెప్పి నేను నమ్ముతూ.
ఇది వంశీకృష్ణ మనోగతం. కెమెరామెన్ తిరుపతి, అలీముద్దీన్, ETV news.